ట్రైన్ రివర్స్ అయింది ఒకప్పుడు ఆడవాళ్లు వంటింటి కొందరుగా ఉండేవారు మగాళ్ళు ఆధిపత్యం చెలాయించేవారు కానీ రోజులు మారాయి సమాజం మారింది అతివలకు ఎక్కడ లేని అధికారాలు చట్టాలు ప్రత్యేక వ్యవస్థలు వచ్చాయి దీంతో కొందరు దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు మహిళల వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకుంటున్న పురుషుల జీవితాలు కళ్ల ముందు కనిపిస్తున్నాయి నేను ఇప్పుడు ఆడవాళ్లకు లాగానే మగాళ్లకు హీ టీ రావాలని హైదరాబాద్ లో బాధిత మగాళ్లు అందరూ ధర్నా చేసిన వైనం చర్చనీయాంశమైంది ఆ ధర్నా ఏంటి వారి బాధలేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం హైదరాబాద్ లోని ఇందిరా పార్క్ వద్ద బిగ్ బాస్ ఫేమ్ శేఖర్ భాష పలువురు సామాజిక కార్యకర్తలు కలిసి ఈ ధర్నాను నిర్వహించారు మహిళల కోసం ఉన్న స్ట్రీ టీం తరహాలోనే పురుషుల కోసం కూడా హీ టీం ను ఏర్పాటు చేయాలని వారు గట్టిగా డిమాండ్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొందరు మహిళలు తమకు సంబంధం లేని కేసుల్లో మగవారిని ఎరికించడం వల్ల వారు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు మానసిక క్షోభకు గురై ఆత్మహత్యలు చేసుకుంటున్న వారి సంఖ్య కూడా పెరుగుతోంది మహిళలకు రక్షణ కల్పించడం ఎంత ముఖ్యమో పురుషుల సమస్యలను పట్టించుకోవడం కూడా అంతే ముఖ్యమని ఆవేదన వ్యక్తం చేశారు మహిళల వేధింపుల కారణంగా అనేక మంది పురుషులు నిస్సహాయ స్థితిలో ఉన్నారని వారికి సరైన న్యాయం జరగడం లేదని ధర్నాలో పాల్గొన్న వారు వాపోయారు చాలా సందర్భాల్లో పురుషులు తమ బాధను ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితి నెలకొందని వారు ఆదరణ వ్యక్తం చేశారు అందుకే మహిళల కోసం ఉన్న స్ట్రీట్ తరహాలోనే పురుషులు తమ సమస్యలను చెప్పుకోవడానికి తక్షణ సహాయం పొందడానికి ఒక ప్రత్యేక వ్యవస్థ ఉండాలని వారు కోరుతున్నారు ఈ టీం ఏర్పాటు చేయడం వల్ల తమకు న్యాయం జరుగుతుందని మహిళల దుర్వినియోగం నుంచి తమను తాము కాపాడుకోవడానికి ఒక వేదిక లభిస్తుందని వారు ఆశాభం వ్యక్తం చేస్తున్నారు మొత్తానికి సమాజంలో పురుషులు కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని వారి కోసం ఒక ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఈ ధర్నా ద్వారా మరోసారి స్పష్టమైంది ఈ టీం ఏర్పాటుపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి అండి నేను శేఖర్ భాష ఇవాళ ధర్నా చౌక్ దగ్గర ధర్నాకు దిగిన మన సోదరుడు కెవిన్ కోసం నేను ఇక్కడ సపోర్ట్ చేస్తూ రావడం జరిగింది చాలా రోజుల నుంచి మనం గట్టిగానే వినిపిస్తున్నాం మగవాళ్ళకి కూడా హీ టీమ్స్ రావాలి మెన్ కమిషన్ పురుషుల కోసం ఒక సపరేట్ కమిషన్ రావాలి అని చెప్పి గట్టిగా వాదిస్తున్నాం సో దానికోసం చేసే ఏ ప్రయత్నం అయినా సరే నేను గట్టిగా సపోర్ట్ చేయడం జరుగుతుంది సో ఇవాళ అయితే మీడియా ముఖంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనం చూస్తున్నాం రోజు రోజుకి ఆడవాళ్ళు తలెత్తుకొని తిరగాలి ధైర్యంగా ఉండాలి అన్నింటిలో ముందుకు పోవాలి దట్ డజంట్ మీన్ మగవాళ్ళు దాక్కుని బతకాలి పెరిగితనంతో ఉండాలి తప్పు చేయకపోయినా సరే తప్పు మాది అన్నట్టుగా బతకాల్సిన పరిస్థితి ఇవాళ కొన్ని కొన్నిసార్లు ఈ చట్టాల వల్ల సిస్టమ్స్ వల్ల మగవాడు ఎదుర్కొంటున్న దుస్థితి కొన్నాళ్ళు కొత్త తన ఇంటర్వ్యూలో ఒక అమ్మాయి తనని పచ్చి బూతులు తిట్టింది అంతకుముందు కూడా పచ్చి బూతులు అన్ని బూతులు తిట్టినా కూడా తిరిగి తను కనుక ఒక మాట అంటే మళ్ళీ అది మోడస్ట్ ఆఫ్ ఉమెన్ కింద మనకి చట్టాలు ఉన్నాయి అదే బట్ వాళ్ళు కనుక తిట్టేసి ఏం చేసినా కూడా రైట్ రాయల్గా అలా ఉండిపోవచ్చు ఏ రకమైన చర్యలు ఉండవు సో ఇదేంటి అని ప్రశ్నించే ఇది కూడా లేకపోయింది సో ప్రశ్నించడానికే ఇవాళ ముందుకొచ్చాం మీరు గమనిస్తే రాజకీయాల్లో కూడా ఇది ఒక ట్రెండ్గా మారింది ఇప్పుడు మనం చూస్తున్నాం పొరుగు రాష్ట్రంలో అరెస్టుల పర్వం అంతకుముందు పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ మదర్ని ఉద్దేశించి తిట్టిన వాళ్ళు ఇవాళ మగవాళ్ళు జైల్లో ఉన్నారు మరి అలా తిట్టిన ఆడవాళ్ళ సంగతి ఏంటి ఇవాళ దాకా వాళ్ళ మీద ఏమైనా చర్యలు ఉన్నాయా గమనించండి సో నేను అడిగేది అదే అంటే మగవాడికి ఒక న్యాయం ఆడవాళ్ళకి ఒక న్యాయం అలా కాదు ఈ చట్టాల వల్ల ఇప్పుడు మనం అందరం చెప్తున్నాం లేడీస్ని రెస్పెక్ట్ చేయండి లేడీస్ని రెస్పెక్ట్ చేయండి అని దట్ డజంట్ మీన్ మెన్ని డిస్రెస్పెక్ట్ చేయండి అని ఇవాళ జరుగుతున్నది అదే అంటే మగవాళ్ళని ఎవరినన్నా సరే ఆడవాళ్ళని తీసుకొచ్చి పచ్చి బూతులు తిప్పించేసినా లోరు మూసుకొని పడి ఉండాలి తప్ప వాడు తిరిగి ఏమీ చేయలేని పరిస్థితి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాలన్నా కూడా ఏ సెక్షన్లు లేవు ఏం చేస్తాం అన్ని పరిస్థితి ఏదో డిఫెమేషన్ ఇలాంటివి పెట్టుకోవచ్చు తప్ప మోడెస్టీ ఆఫ్ ఎ ఉమెన్ ఉన్న సెక్షన్ టైప్లో మగవాళ్ళకి కూడా ఒక రెస్పెక్ట్ అనేది ఏడిస్తే బాగుంటుంది